అందరికీ నమస్కారం, எல்லாருக்கும் వణకం. హాయ్. మళ్ళీ hyderabad కి రావడం చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు నా నెక్స్ట్ ఫిలిం Madharaasi కోసం వచ్చాను. ఏఆర్ మురుగదాస్ గారి సినిమా ఇది. నాదే చాలా సంతోషం. మెగాస్టార్ గారు, మహేష్ బాబు గారు లాంటి పెద్ద స్టార్స్ ని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ మురుగదాస్ సార్, ఆయనతో కలిసి వర్క్ చేసేందుకు నాకు చాలా సంతోషం, చాలా happy. Thank you Murugadoss sir for this film, the solid film Madharaasi. And ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ నా ప్రాణ స్నేహితుడు రాక్ స్టార్ అనిరుద్. అనిరుద్ అంటే హిట్ మిషన్. ఆయన ఇచ్చే సాంగ్స్ అన్ని హిట్, బీజిఎం ఫైర్ లాగా ఉంటుంది, సినిమా సూపర్ హిట్ అవుతుంది. Thank you Anirudh sir for your love and support. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ తిరుపతి ప్రసాద్ గారు చాలా simple person but has lots of money. ఆయన చాలా పెద్ద సినిమా తీశారు. కంటెంట్ ఉంటే ఎంత అయినా స్పెండ్ చేస్తారు తిరుపతి ప్రసాద్ గారు సార్. ఆయనలో ఆ క్వాలిటీ నాకు చాలా ఇష్టం. తెలుగు సినిమాలో అందుకే ఫ్రీక్వెంట్ గా 1000 క్రోర్ క్లబ్ కి వెళ్తుంటాయి. So I always want to say this. And ఈ సినిమాకి heroine Rukmini, very very beautiful inside out and very very talented. ఈ సినిమాలో లవ్ అండ్ యాక్షన్ ఈ రెండు పిల్లర్స్. అంతలో లవ్ పోర్షన్ అద్భుతంగా వచ్చిందనుకు తానే కారణం, కరెక్టా? తానే కారణం Rukmini. And Rukmini, very happy to work with you and I'm sure we're going to do many more films together. And ఈ సినిమాలో అనదర్ పిల్లర్ విలన్ విద్యుత్ జమ్వాల్, ఆయనతో యాక్షన్ సీక్వెన్సెస్ క్రేజీగా ఉంటాయి. సో అందరూ సెప్టెంబర్ 5 థియేటర్కి వెళ్ళి Madharaasi చూడండి, ఎంజాయ్ చేయండి. ఇంతవరకు నా సినిమాలో రెమో, వరుణ్ డాక్టర్, కాలేజ్ డాన్, మహావీరుడు, అమరన్ కి మంచి సపోర్ట్ ఇచ్చి పెద్ద రికగ్నిషన్ ఇచ్చారు. I'm sure you are going to give the same for Madharaasi also. Success కంటే మీరు చూపించిన లవ్, ప్రేమ, అదే నాకు చాలా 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 special. So please give me more and more love. Thank you all, love you all. Please do watch Madharaasi. It has a very good story and amazing action sequences and you will love it. The entire team has put on so much of effort, you will like it.